నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో క్రాస్ రోడ్డు వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం నందు మార్పు సంస్థ వ్యవస్థాపకులు చిగురుపాటి పవన్ ఆధ్వర్యంలో ప్రపంచ అవినీతి వ్యతిరేక దినోత్సవం సందర్భంగా కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా చిగురుపాటి పవన్ మాట్లాడుతూ అవినీతికి వ్యతిరేకంగా అవగాహన కల్పించడం మరియు ప్రభుత్వ, ప్రైవేటు మరియు ప్రభుత్వేతర సంస్థలతో సహా పౌర సమాజాన్ని అవినీతి నిర్మూలించడానికి ఉమ్మడి చర్య తీసుకునేలా ప్రేరేపించడమని తెలిపారు. అవినీతి మొత్తం దేశాల సామాజిక, రాజకీయ మరియు ఆర్థిక అభివృద్ధిని ప్రభావితం చేస్తుంది. ఈ నేరం ప్రభుత్వాలను కూల్చివేసి వ్యాపారాలను నాశనం చేస్తుంది. అయితే అత్యంత పేద మరియు అత్యంత దుర్బల వర్గాలలో అత్యధికులు బాధితులుగా ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో చింతమాకులు పుణ్యమూర్తి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు, కల్లూరు జాన్ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఏఐటీసీ మార్పు సంస్థ సభ్యులు శంకర్, ఉదయ్ భాస్కర్, తుపాకుల శ్రీనివాసులు, పెద్దయ్య, వెంకటయ్య, చందు, నరసింహ, వంశీకృష్ణ, నారి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అవినీతి అంతం, అవినీతి రహిత భారతాన్ని, అవినీతి రహిత భారతాన్ని, అవినీతి రహిత భారతాన్ని, అవినీతి రహిత భారతాన్ని.
అవినీతి అంతం, అవినీతి అంతం, అవినీతి అంతం, అవినీతి అంతం, అవినీతి అంతం, అవినీతి అంతం.
మనందరి పంతం, ఈరోజు ప్రపంచ అవినీతి వ్యతిరేక దినోత్సవంలో భాగంగా మార్పు సంస్థ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద ఈరోజు క్యాండిల్స్ ప్రదర్శన చేపట్టడం జరిగింది. ప్రపంచం ఎదుర్కొన్నటువంటి అనేక ప్రధానమైన సమస్యల్లో అవినీతి ఒకటి. భారతదేశంలో అయితే అవినీతి అనేది అత్యధిక స్థాయిలో ఉంది. ఈరోజు పంచాయతీ దగ్గర నుంచి పార్లమెంటు దాకా ప్రతి కార్యాలయంలో ఏ పని జరగాలన్నా అవినీతితో కూడుకుపోయి ఉన్నాయి. అవినీతికి ఒక దినాన్ని ప్రకటించుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఈ దేశంలో అవినీతి అనేది ఏ స్థాయిలో ఉందో మనందరికీ అర్థమవుతా ఉంది. అయితే ఏదైతే రాజకీయ వ్యవస్థ అనేది 2 రూపాయలతో ఓటు కొనుక్కునే దగ్గర నుంచి 10,000కి ఈరోజు ఓటు కొనే పరిస్థితి దాకా తీసుకొచ్చిందో అవినీతికి మూలం అనేది అక్కడ ఏర్పడింది. ఆవు చేలో మేస్తే దూడను గట్టిన మీదని అధికార యంత్రాంగం కూడా దానికి వత్తాసు పలుకుతూ ఈరోజు అవినీతి అనేది తారాస్థాయికి చేరుతుంది. కేవలం ఈ అవినీతి వల్లే భారతదేశంలో పేదరికం అనేది భారీ స్థాయిలో పెరిగిపోతుంది. ఈ రాజకీయ వ్యవస్థ అనేది కొన్ని కార్పొరేట్ వ్యవస్థలకి, కొన్ని కార్పొరేట్ సంస్థలకి ఈ దేశంలో ఉన్నటువంటి 100 కోట్ల మంది చెందాటువంటి సంపదని కేవలం 100 మందికి పరిమితం చేసేటువంటి పనిలోనే ఈరోజు భారతదేశంలో అవినీతి పెరగడం కానీ, నక్సలిజం పెరగడం కానీ, మావోయిజం పెరగడం కానీ, ఇవన్నిటి కూడా ప్రధానమైనటువంటి మూలం ఏంటంటే అవినీతేను. రాబోయేటువంటి కాలంలో యువత అంతా కూడా ఈ విషయాన్ని సమృద్ధిగా ఆలోచించుకొని ఓటుకి నోటు అనే విషయాన్ని పక్కన పెట్టి, ప్రతి పనికి వెలగట్టి చేసేటువంటి విషయాలు కూడా పక్కన పెట్టి అవినీతి రహిత భారతాన్ని నిర్మించడంలో యువత బలంగా కృషి చేయాలి. ఒక టైంలో అయితే ఈ అవినీతి వ్యతిరేక దినోత్సవాలు ఏసీబీ వ్యవస్థ అనేది పటిష్టంగా తీసుకొని వారోత్సవాల రూపంలో చేస్తూ అవగాహన కల్పించేటివి. ఈరోజు ఆ వ్యవస్థ కూడా అవినీతి వ్యతిరేక దినోత్సవం ఒకటి ఉందనే విషయాన్ని కూడా పూర్తి స్థాయిలో మర్చిపోయి ఆ కార్యక్రమాలు చేయడం కూడా మర్చిపోయింది. ఏసీబీ వ్యవస్థ అనేది దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలా, అవినీతి చేసే అధికారులు ఏ విధంగా శిక్షించాలా, వాళ్ళ పట్ల ఏ విధంగా బిహేవ్ చేయాలి అనే విషయాన్ని కూడా ప్రత్యేకంగా విద్యార్థులకు కావచ్చు, సామాజిక ప్రజలకు కావచ్చు, సామాజిక కార్యకర్తలు ప్రత్యేకంగా సమావేశాలు పెట్టాల్సినటువంటి బాధ్యత ఏసీబీ వ్యవస్థ మీద ఉంది. కాబట్టి భవిష్యత్తులో అయినా సరే ఈ అవినీతిని తగ్గించే దిశగా అటు రాజకీయ వ్యవస్థ, ఇటు అధికార వ్యవస్థ అందరూ కూడా కలిసికట్టుగా కృషి చేయాలని చెప్పేసి ఆశిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
భారతదేశ చరిత్రను ఒక్కసారి మనం పరిశీలిస్తే ఈ అవినీతి ప్రతి చోట కనపడుతుంది. దేశ ప్రయోజనాలకు, సమాజ అభివృద్ధికి ఇది విఘాతం. ఈ దేశంలో నాణ్యమైనటువంటి ప్రజాస్వామ్యం పరిడి వెళ్ళాలంటే అతి ముఖ్యమైన సామాజిక రుగ్మతను పారదోలాలంటే అవినీతి మాత్రమే అని ఘంటాపథంగా మనం చెప్పవచ్చు. ఈ దేశంలో రాజకీయ వ్యవస్థ మొదట ప్రక్షాళన అయితే తప్ప అవినీతిని రూపుమాపలేం. అవినీతి ఎప్పుడైతే రూపుమాపుతుందో ప్రజలందరికీ సమానమైనటువంటి రాజ్యాంగ ఫలాలు, రాజ్య హక్కులు అందుతాయి. తద్వారా సమాజం అభివృద్ధిలోకి వస్తుంది. ఆ విధంగా ఈరోజు ఈ యొక్క అవినీతిని నిర్మూలన చేయాలంటే మొదటగా ఈ దేశంలో సగం భాగం ఉన్నటువంటి యువకులే ప్రధాన పాత్ర వహించాలి. చదువుకున్న మేధావులు వీటి మీద గళమెత్తాల, ఉక్కుపాదంతో అవినీతిని ప్రోత్సహించే అధికారులను, రాజకీయ వ్యవస్థను తుదముట్టించాలి. మిత్రులు చెప్పినట్టు ప్రభుత్వం నామమాత్ర చర్యలే తీసుకుంటుంది తప్ప వీటి మీద ఒక వర్క్షాప్ని నడపాలి. అవినీతి ఏ స్థాయిలో ఉన్నా దాన్ని అంతం చేసే విధంగా ప్రభుత్వం కఠినమైనటువంటి చట్టాలతో పాటు నిర్ణయాలు కూడా తీసుకోవాలి. ఆశ్రిత పక్షపాతం, రాజకీయాలకు దూరంగా కార్యనిర్వాహక వ్యవస్థ ఉండాలని ఆ రోజు పరమ పూజ్య బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే కోరుకున్నారో ఈ దేశంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, శాసన వ్యవస్థ దేనికది స్వతంత్రంగా వ్యవహరించాలా, ఒకదాని మీద ఒకటి ఒత్తిడి జరగకూడదు. అలా ఒత్తిడి జరిగినప్పుడే అవినీతి హెచ్చుమీరుతుందని ఆయన ఈ దేశానికి సూచనలు ఇవ్వడం జరిగింది. మనం అది ఆచరణ రూపంలో చూస్తూ ఉంటే దేశంలో ఎక్కడ చూడు అవినీతి హెచ్చుమీరుతూ ఉంది. వీటిని సమర్థవంతంగా ఎదుర్కోవాల్సిన వ్యవస్థ రాజకీయ వ్యవస్థ నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి ప్రజలే వీటిని తుదముట్టించాలని, అందుకు ప్రధాన పాత్రగా యువత ముందుండాలని ఇక్కడి నుండి మేము పిలుపిస్తున్నాం. జై భీమ్, జై భీమ్, జై భారత్.
దినోత్సవం మార్పు సంస్థ ఆధ్వర్యంలో నీతికి నిజాయితీకి నిలువెత్తు రూపమైన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ముందు జరుపుకోవడం వెంకటగిరి పట్టణంలో కూడా ఇది చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు పరిస్థితి ఎట్టుందంటే, బిడ్డ పుట్టినప్పుడు బిడ్డకు చేర్చే దగ్గర నుంచి మనిషి చనిపోయి కాటికి వెళ్ళే వరకు కూడా ప్రతి అంశంలో కూడా అవినీతిమయం అయిపోయి ప్రభుత్వ సంస్థలన్నీ కూడా, అలాగే ప్రైవేట్ సంస్థలు కావచ్చు, ఏ అయితే సేవా రంగాలని చెప్పుకుంటున్నామో ఈ ఆరోగ్య శాఖలు కావచ్చు, విద్యాశాఖలు కావచ్చు, ప్రతి ఒక్క శాఖ కూడా అవినీతిమయంతో చట్టబద్ధంగా అందరికీ సమాన హక్కులు, సమాన ఫలాలు అందించాల్సిన ఈ సేవారంగ సంస్థలన్నీ కూడా అవినీతిమయం అయిపోయినాయి. చట్టాలన్నీ కూడా అధికారులకి అదే నాయకులు కూడా చుట్టాలైపోయి ప్రజలందరికీ ఇంతకుముందు అన్నగారు చెప్పినట్టు కొన్ని కోట్ల మంది అందాల్సిన ఫలాలని వందల మంది చేతిలో ఉందంటే మన అవినీతి అనేది ఎంత వ్యతిరేకంగా ఉందో మనం దాన్ని తెలుసుకోవచ్చు. భవిష్యత్తులో కూడా యువతంతా ఈ విద్యా వ్యవస్థలో కూడా ఈ అవినీతికి సంబంధించి పాఠాల రూపంలో పెట్టి చిన్నతనం నుంచి తెలియజేసి యువతనంతా చైతన్యం చేసేంతవరకు పాఠాల రూపం రూపొందించి భవిష్యత్తులో అవినీతి రహిత దేశంగా ఇప్పుడు మనం రాష్ట్రపరంగా ఎత్తుకున్న దేశపరంగా కూడా అవినీతి రహిత ఆంధ్రప్రదేశ్ అంటారు, కానీ ప్రతి శాఖలో అవినీతి జరుగుతుంటుంది. అవినీతి రహిత భారత్ అంటున్నారు, కానీ వికసిత భారత్ అంటున్నారు. అవినీతి అంతమైతే తప్ప భారతదేశానికైనా మన రాష్ట్రానికైనా వికసించే అవకాశం లేదని ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా జైభీం తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.